వినికిడి సమస్యపై అవగాహన కల్పించేందుకు మార్చి రెండున గచ్చిబౌలిలో డెసిబెల్ డాష్ రెండు వేల ఇరవై ఐదు రన్ ఫర్ హియరింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ శ్రీప్రకాష్ తెలిపారు. డెసిబెల్ డాష్ షోలో భాగంగా two K, five K, ten K virtual రన్లు, pre screening టెస్టులు నిర్వహించనున్నారు. రన్ ఫర్ హియరింగ్ కు సంబంధించిన పోస్టర్ను E N T surgeon and foundation chairman అయిన డాక్టర్ శ్రీప్రకాష్, అలాగే ఫౌండేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన డాక్టర్ అశ్విని అమరేశ్వరంతో పాటు లోక్ అదాలత్ ఆర్ఆర్ జిల్లా జడ్జ్ అమిత్ రాణి, కీర్తి కొలంబస్ కాఫీ అధినేత డాక్టర్ సోనాలి చతుర్వేది ఆవిష్కరించారు. వినికిడి లోపాలతో బాధపడుతున్న వారు తమ ఫౌండేషన్ వెబ్సైట్లో జూబ్లీహిల్స్, కేపీహెచ్పీ బ్రాంచుల్లో పేర్లను నమోదు చేసుకోవాలని E N T specialist, micro surgeon professor doctor Sriprakash తెలిపారు. మౌర్య ఫౌండేషన్, మైక్రో ఈఎన్టీ ఆసుపత్రుల సంయుక్త ఆధ్వర్యంలో two K, five K, ten K and virtual run నిర్వహిస్తున్నట్లు చెప్పారు. వినికిడి సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉండటంతో ఎంతో మంది పూర్తిగా వినికిడి కోల్పోతున్నారని అన్నారు.
మౌర్య ఫౌండేషన్ తరపున Decibel Dash two thousand twenty five run for hearing conduct చేయడం జరుగుతున్నది. గచ్చిబౌలి స్టేడియంలో మార్చి సెకండ్న, అంటే ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO టైఅప్తో ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. రన్ ఫర్ హియరింగ్, ఈ రన్ ఫర్ హియరింగ్ అనేది వినికిడి లోపము అవేర్నెస్ కోసము. వినికిడి లోపము మన దేశంలో దాదాపుగా ఐదు వందల మిలియన్ల మంది సఫర్ అవుతున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఈ ఈ వినికిడి లోపంతో బాధపడుతున్నారు. ఎన్ఎస్ఎస్ఓ అంటే నేషనల్ శాంపుల్ సర్వే ఆర్గనైజేషన్ ప్రకారము six point three percent of Indian population are suffering with severe hearing loss. అలాగే ఎన్ఎస్ఎస్ఓ మరో లెక్క ప్రకారము ప్రతి లక్ష మందిలో రెండు వందల తొంభై తొంభై ఒక్క మంది సివియర్ ప్రొఫౌండ్ హియరింగ్ లాస్తో బాధపడుతున్నారు. అంటే వీళ్ళందరికీ కూడా ఏదో ఒక రూపంలో హియరింగ్ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. హియరింగ్ ఎయిడ్స్ కావచ్చు, సర్జికల్ ఇంటర్వెన్షన్ కావచ్చు, కాక్లియర్ ఇంప్లాంటేషన్ కావచ్చు, ఈ ఇటువంటి కాస్ట్లీ ట్రీట్మెంట్స్ చేసి చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరికీ కూడా ఈ ట్రీట్మెంట్ చేయకపోతే వాళ్ళకు వాళ్ళే బర్డెన్ అవుతారు, వాళ్ళ ఫ్యామిలీకి బర్డెన్ అవుతారు, అలాగే మన ఇండియన్ ఎకానమీకి కూడా బర్డెన్ అవుతారు.
As uh, Doctor Sri Prakash also mentioned, Doctor Ashwin also mentioned, something like this has never happened. And so I'm gladly supporting it. I'm a runner and I have been part of so many running events and I have promoted a lot of awareness. But people do ask, how can I run, create awareness? What is the fundamental thing about it? But see, when there is an event like this, and uh, I congratulate the team for that, whenever there is an event like this, the people from different walks of life, they come together to promote it, to talk about it. And with running as a fad, which is growing day by day, a lot of runners, a lot of people, they come together and it definitely creates awareness. So having a concept like this where we are promoting Decibel Dash Run and promoting the awareness about deafness, uh, promoting the awareness about the care available, I mean, it definitely it is going to help, and I have, uh, I'm uh,
Two K five K ten K run రోజు మార్చ్ సెకండ్ రోజు గచ్చిబౌలిలో అబౌవ్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు, college, universities, doctors, I T professionals, corporates అందరూ కూడా ఇది పెద్ద ఎత్తున చేయాలి. ఎందుకోసం అంటే ఇమ్యునైజేషన్ షెడ్యూల్ ఇండియాలో ఏదైతే ఉందో లైక్ బీసీజీ, టెటానస్ వ్యాక్సిన్, ఇది ఓన్లీ ఆ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఉంది, కానీ ఇండియాలో హియరింగ్ టెస్ట్ లేదు. అయితే మేము అండర్ ఈఎన్టీకి మైక్రోకేర్ కింద, మౌర్య ఫౌండేషన్ మౌర్య ఫౌండేషన్ కింద టూ ఇయర్స్ బై బర్త్ అయిన పిల్లలు బయటకు వెళ్ళ వెళ్ళ వెళ్ళక ముందే హియరింగ్ టెస్ట్ చేస్తున్నాం. చేసి ప్రపంచంలో five hundred million people are suffering with deafness suffer అవుతున్నారు. థర్టీ పర్సెంట్ని మనం ఇరాడికేట్ చేయొచ్చు ఓన్లీ బై స్క్రీనింగ్. మిగతా సెవెంటీ పర్సెంట్ని we can treat them. So there is significant hearing loss one billion two thirty ఉంటుందని చెప్పి మేము ఇది నినాదం కింద we are doing it. This activities regular. ఈ ఈవెంట్ సెకండ్ తర్వాత థర్డ్ టు టెన్త్ రోజు మేము మైక్రోకేర్ హాస్పిటల్స్ గచ్చిబో మన జూబ్లీహిల్స్లో మరి కేపీసీలో సెవెన్ డేస్ డ్రైవ్ చేస్తున్నాము. తర్వాత.
వినికిడి లోపం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి సమస్యగా మారింది. బాల్యంలో గుర్తించకపోతే పిల్లలు మాట్లాడే సామర్థ్యాన్ని కోల్పోతారు. ఇది వారి చదువుపై, ఉద్యోగ అవకాశాలపై, సామాజిక జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అయితే త్వరగా గుర్తించి సరైన చికిత్స అందిస్తే మీ పిల్లలు సాధారణ జీవితాన్ని గడపగలుగుతారని చెప్పారు.